ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము రెండవ అధ్యాయము. పరమ శివునకును దక్ష ప్రజాపతికిని మధ్య మనస్పర్ధలు. విదురుడు పలికెను, మహాత్మా, పరమశివుడు ఎవ్వరియడా ద్వేషభావము వహింపక సమదృష్టి కలిగియుండు శాంతపురుషులలో శ్రేష్ఠుడు. తన కుమార్తెలపై మిగుల వాత్సల్యము గల దక్ష ప్రజాపతి తన పుత్రికయైన సతీదేవిని అనాదరించి ఆ పరమశివుని ద్వేషించుటకు గల కారణమేమి? మహాదేవుడగు శంకరుడు సకల చరాచర ప్రాణులకు జ్ఞానభిక్ష పెట్టు మహాత్ముడు. ఏ ప్రాణిపైనను వైరము లేనివాడు, శాంతమూర్తి, తన ఆత్మయందే రమించుచుండువాడు, సకల జగత్తునకును ఆరాధ్యుడు. అట్టి పరమేశ్వరుని ఎవ్వరైనను ఎందుకు ద్వేషింతురు? సతీదేవి తన ప్రాణములపై మమకారమును త్యజించి దేహత్యాగము ఏలచేసెను? మామయ్యగు దక్షునకు జామాతయగు పరమశివునకు మధ్య ద్వేషము ఏర్పడుటకు గల కారణమేమి? మైత్రేయుడు వచించెను, విదురా, పూర్వము ఒకానొకప్పుడు దక్ష ప్రజాపతి చేయు యజ్ఞమునకు ఋషీశ్వరులు, మునులు, అగ్నిదేవుడు మున్నగు దేవతలు తమ తమ అనుచరులతో గూడి విచ్చేసిరి. అంతటా సూర్యతేజస్సుతో వెలుగొందుచున్న దక్షుడు ఆ సభలో ప్రవేశించెను. ఆ తేజఃప్రభావమున సభాభవనమందలి చీకట్లు తొలగిపోయెను. ఆయన రాకను గమనించి వెంటనే బ్రహ్మదేవుడు, శంకరుడు తప్ప అగ్నిదేవుడు మొదలగు దేవతలతో సహా సభాసదులందరునూ ఆ దక్షుని తేజస్సునకు ప్రభావితులై తమ తమ ఆసనముల నుండి లేచి నిలబడిరి. ఈ విధముగా సభాసదుల నుండి గౌరవాదరములను పొందిన దక్షుడు జగత్సృష్టికర్తయైన బ్రహ్మదేవునకు నమస్కరించి ఆయన యొక్క ఆజ్ఞపై తన ఆసనమున కూర్చుండెను. తాను రాకముందే సభలో ఆసీనుడయ్యున్న పరమశివుడు తనను జూచి ఆదరింపలేదని భావించి అసహనముతో ఊగిపోయెను. పిమ్మట ఆ దక్షుడు తన క్రోధాగ్నిచే ఆయనను దహించి వేయుచున్నాడాయనునట్లు క్రీగంట చూచుచూ ఇట్లు పలుకసాగెను. దేవతలతో అగ్నులతో కూడియున్న బ్రహ్మర్షులారా, నా పలుకులను ఆలకింపుడు. నేను అజ్ఞానముతో గాని మత్సరముతో గాని చెప్పుటలేదు. సత్పురుషుల మర్యాదా పద్ధతిని గూర్చి మాత్రమే తెలుపుచున్నాను. చూడుడు, లజ్జాహీనుడైన ఇతడు అనగా శివుడు లోకపాలుర పేరు ప్రతిష్టలను గంగలో కలిపినాడు. ఈ గర్విష్ఠి సత్పురుషుల మర్యాదలను భ్రష్టు పట్టించినాడు. ఈతడు సత్పురుషుని వలె ప్రవర్తించి సావిత్రీదేవి వలె పవిత్రురాలైన నా కుమార్తెయగు సతీదేవిని భూసురోత్తముల సమక్షమున అగ్నిసాక్షిగా పెండ్లియాడెను. అందువలన అనగా ఒక విధముగా ఇతడు నాకు పుత్ర సమానుడు అయ్యెను. ఈ వానరలోచనుడు హరిణాక్షి అయిన నా కూతురును పరిణయమాడి నాకు అల్లుడయ్యును. లేచి నిలబడి నన్ను గౌరవింపవలసినది కాక కనీసము మాటలలోనైనను మర్యాదను చూపలేదు. ఇతడు లోకమర్యాదను ఎరుగనివాడు, అపవిత్రుడు, గర్వోన్మత్తుడు, ధర్మమార్గమును ఉల్లంఘించువాడు. అయినను శూద్రునకు వేదమును నేర్పినట్లు సుకుమారి అయిన నా తనూజను అనగా సతీదేవిని నాకు ఇష్టము లేకున్నను ఇతనికిచ్చి వివాహము చేసి తిని. ఇతడు ప్రేతలకు వాసస్థానమైన భయంకరమైన శ్మశానములందు ప్రేత భూతగణములతో కూడి దిగంబరుడై జుట్టు విరబోసికొని పిచ్చివాని వలె తిరుగుచుండును. ఒక్కొక్కసారి నవ్వుచుండును, ఒక్కొక్కసారి ఏడ్చుచుండును. ఈతడు శరీరము నిండా అపవిత్రమైన చితాభస్మమును పులుముకొనియుండును. మెడలో ప్రేతముల పుర్రెలను మాలగా ధరించియుండును. నరుల ఎముకలే ఈతనికి భూషణములు. పేరునకు మాత్రమే ఇతడు శివుడు అనగా శుభంకరుడు, కాని వాస్తవముగా అమంగళరూపుడు అనగా అశుభకరుడు, స్వయముగా ఉన్మత్తుడు, ఉన్మత్తులైన వారికి ప్రియుడు, తమోగుణ స్వభావులైన ప్రమథగణములకు అధిపతి. అంతేకాదు, ఇతడు ఉన్మత్తులకు నాయకుడు, ఆచారహీనుడు అనగా సదాచారము తెలియనివాడు, దుష్ట స్వభావము కలవాడు. అయినను బ్రహ్మదేవుని ప్రేరణచే ఇట్టివానికి సాధు స్వభావురాలైన నా కుమార్తెను ఇచ్చి పెండ్లి చేసి తిని. మైత్రేయుడు వచించెను. దక్షుడు నిండు సభలో ఎంతగా నిందించినప్పటికీ ఆ కైలాసపతి మారు పలుకక ఏమాత్రము తొణకకుండా అనగా ఉదాసీనుడై కూర్చొనియుండెను. అందువలన దక్షుని కోపము ఇంకనూ ఇనుమడించెను. అప్పుడు అతడు జలములతో హస్తములను తుడుచుకొని అనగా ఆచమించి క్రోధావేశముతో శంకరుని శపించుటకు ఉద్యుక్తుడయ్యెను. దక్షుడు పలికెను, ఈ శివుడు దేవతలలో అధముడు కనుక దివ్య యజ్ఞములయందు ఇంద్రుడు, ఉపేంద్రుడు మొదలైన దేవతలతో పాటు ఇతడు హవిర్భాగములను పొందకుండుగాక. విదురా, అప్పుడు సభలోనున్న ముఖ్యులెల్లరునూ అతనిని వారింపసాగిరి. అయినను అతడు వారి మాటలను ఏమాత్రమూ లెక్క చేయకుండా శివునకు శాపమిచ్చెను. అనంతరము అతడు కోపముతో బుసలు కొట్టుచూ సభను వీడి తన భవనమునకు వెళ్ళిపోయెను. దక్షుడు శివునకు శాపమిచ్చిన విషయము తెలియవచ్చినంతనే శంకరుని సేవకులలో ప్రముఖుడైన నందీశ్వరుని హృదయము కోపముతో ఉడికిపోయెను. ఆయన కన్నులు ఎర్రబారెను. పిమ్మట అతడు దక్షుని అతని దుర్భాషలను నివారింపక మౌనము వహించియున్న బ్రాహ్మణులను దారుణముగా శపించెను. భగవంతుడైన శంకరుడు ఎవ్వరి ఎడలను ద్వేషభావము లేనివాడు. అశాశ్వతమైన శరీరమునందు అభిమానమును కలిగియుండి పరమేశ్వరుని ద్వేషించు ఈ దక్షుడు భేదబుద్ధి కలిగినట్టి మూర్ఖుడు. అందువలన ఇతడు నిర్గుణ పరబ్రహ్మమే శివరూపముగా ఉన్నదను తత్వజ్ఞానము నుండి విముఖుడయ్యెను. అనగా దేహాభిమానికి ఆత్మజ్ఞానము కలుగదు.
చాతుర్మాస్య యజ్ఞమును ఆచరించువానికి అక్షయ పుణ్యఫలము లభించును. అతడు స్వర్గసుఖాదులను పొందుటకు అర్హుడగును అను వేదవచనముల యందలి అర్ధవాదములచే మోహితుడైనవాడు వివేకభ్రష్టుడగును. అతడు తుచ్చములైన విషయ సుఖములయందు ఆసక్తుడై గృహస్థాశ్రమమునకు చెందిన కపట ధర్మములయందు నిరతుడై కర్మకాండమునందే మునిగియుండును. అనగా సకామ బుద్ధితో యజ్ఞయాగాదులను ఆచరించువాడు వివేకభ్రష్టుడు అగును. కావున దేహాదులయందే ఆత్మభావమును కలిగిన బుద్ధి ఆత్మ యొక్క వాస్తవ స్వరూపమును విస్మరించును. అట్టి బుద్ధిగలవాడు పశుతుల్యుడగును. అతడు స్త్రీలోలుడగును. అట్టివాడే ఈ దక్షుడు. కనుక ఇతని ముఖము మేకపోతు ముఖముగా మారిపోవునుగాక. మూర్ఖుడైన ఈ దక్షుడు కర్మమయమైన అవిద్యనే విద్యగా భావించుచున్నాడు. కనుక శంకర భగవానుని అవమానించిన ఈ దుష్టుడును ఇతనిని అనుసరించువారును జనన మరణ చక్రములో పరిభ్రమించుచుందురుగాక. శంకరుని ద్వేషించు ఈ ద్విజులు వేదముల యొక్క పూర్వభాగమైన కర్మకాండల ఫలములయందే ఆసక్తి గలవారు. అది పుష్ప సుగంధము వలె మనోహరమే అయినను క్షణికమైన స్వర్గాది సుఖములను ఇచ్చును. అట్టి తీయని పలుకుల వలన వీరి బుద్ధులు క్షోభకు గురి అయినవి. వీరు నిత్యానిత్య పరిజ్ఞానము లేని అజ్ఞానులగుదురుగాక. ఈ ద్విజులు భక్ష్యాభక్ష్య వివేకమును అనగా ఇది భక్షింపదగినది, ఇది భక్షింపదగనిది అను జ్ఞానమును కోల్పోయి కేవలము పొట్ట నింపుకొనుట కొరకే తమ విద్యను, తపస్సులను, వ్రతాదులను ఆశ్రయింతురుగాక. ధనలాభములను, శారీరక ఇంద్రియ సుఖములను నిజమైన సుఖములుగా భావించి వాటికి బానిసలై ఈ లోకమున సంచరించెదరుగాక. బ్రాహ్మణులను ఈ విధముగా శపించిన నందీశ్వరుని యొక్క మాటలను వినిన పిమ్మట భృగు మహర్షి బ్రహ్మదండమును చేబూని ఇట్లు తిరుగులేని శాపమును ఇచ్చెను. శివభక్తులు వారి యొక్క అనుయాయులు వేదశాస్త్రధర్మములకు విరుద్ధముగా అపమార్గములను పట్టువారు అగుదురుగాక. వారు దురాచారపరులు అనగా అపవిత్రులు, మందబుద్ధులు అనగా నిత్యానిత్య వస్తు వివేకము లేనివారు అగుదురు. వారు జటాధారులై శరీరమునందు అంతటను భస్మమును పూసికొనుచు అస్థిమాలలను దాల్చుచుందురు. వారు శివదీక్షాపరులై మత్తు పదార్థములను అనగా సురాసవమును పవిత్రముగా ఆదరింతురు. ధర్మస్వరూపమైన వేదములను, వేద ధర్మమును రక్షించెడు బ్రాహ్మణులను మీరు పరి పరి విధములుగా నిందించుచుంటిరి. అందువలన మీరు వేద విరుద్ధమైన పాషండమును ఆశ్రయించితిరని బోధపడుచున్నది. సనాతనమైన ఈ వేద మార్గమే లోకములకు శుభములను చేకూర్చునట్టిది. ప్రాచీనులు ఈ వేద మార్గమునే అనుసరించుచూ వచ్చిరి. శ్రీ మహావిష్ణువే ఈ వేదములకు మూలము అనగా ప్రమాణము, ఆధారము. సనాతనమైన వేద మార్గము పరమ పవిత్రమైనది. అది సత్పురుషులచే ఆచరింపబడునది. అట్టి ఉత్తమ మార్గమును మీరు నిందించితిరి. అందువలన భూతపతి అయిన శివుని ఆరాధించునట్టి పాషండ మార్గమును అనుసరింతురుగాక. మైత్రేయుడు నుడివెను, విదురా, భృగు మహర్షి ఇట్లు శపింపగా ఆ శంకర భగవానుడు ఇంచుక ఖిన్నుడై తన అనుచరులతో గూడి అచటి నుండి వెళ్ళిపోయెను. అచట ఆ ప్రజాపతులు నిర్వహించునట్టి యజ్ఞమునందు పురుషోత్తముడైన శ్రీహరియే ఉపాస్య దైవము. వారు ఆ యజ్ఞమును 1000 సంవత్సరముల కాలము నిర్వహించిరి. అది సమాప్తమైన పిమ్మట వారు గంగాయమునా నదీ సంగమ స్థానమునందు అవభృత స్నానములను ఆచరించిరి. పిమ్మట వారు ప్రసన్న చిత్తులై తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు రెండవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.